Hi friends, welcome to our channel. ఇది చూస్తే కొంతమందికి తెలిసే ఉంటుందండి, మనం హైడ్రో ఫేషియల్ చేయించుకుంటారు కదండి, దానికి సంబంధించిన మెషిన్ అనమాట. ఈ మెషిన్తోనే మనకి హైడ్రో ఫేషియల్స్ అనేవి ఈ మిషన్ ద్వారా కొంతమందికి ఏంటంటే మనకి పింపుల్స్, ఎక్నీ మార్క్స్, లేకపోతే సాగింగ్ స్కిన్, అట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో దీంతో చాలామంది ఫేషియల్స్ చేయించుకుంటారు. ఇది జస్ట్ మిషన్ అండి. దీనికి సంబంధించిన కిట్స్ కూడా మనకి విజయవాడ Mukesh cosmetics అండి ఈ షాప్ వచ్చేసి. నేను ఇక్కడే నుంచే మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఒక్కసారి అయితే కనుక మీరు చూసుకోవచ్చండి, ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటండి. సో వీళ్ళ దగ్గర ఇలాంటి వీటికి సంబంధించిన మన బ్యూటీ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్లు కానీ, మెషిన్స్ కానీ, మనకి చైర్స్ కానీ, కోమ్స్ కానీ, ఓన్లీ మన ఒక బ్యూటీషియన్కి కంప్లీట్గా ఏవైతే కావాలో కంప్లీట్ అంటే కంప్లీట్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయండి. మీకు బ్యాక్ సైడ్లో అన్ని ప్రొడక్ట్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇవి వచ్చేసి మీకు 5 టైప్స్ ఆఫ్ టూల్స్ అయితే వస్తున్నాయండి, పైన చూపిస్తున్నారు కదా. ఇవన్నీ మనం ఇట్లా ప్లగిన్ చేసుకోవాలి. ప్రతి దాని మీద రాసి ఉంటుందండి. 5 టైప్స్ అయితే ఉన్నాయి అక్కడ మీరు చూసుకున్నట్లయితే. ఒకటి మనకి క్లీన్ చేసుకోవడానికి అండ్ అలాగే మనం బ్రష్ చేసుకోవడానికి, మనకి ఇక్కడ వైట్ ఫోర్స్ ఉంటాయి కదండి, వైట్ ఫోర్స్ అవి క్లీన్ చేసుకోవడానికి, అట్లా రకరకాలకి సంబంధించిన ప్రతి ఐటమ్ కంప్లీట్ ఫేషియల్కి ఏదైతే మనకు సంబంధిస్తాయో దానికి సంబంధించిన ప్రతి టూల్ అయితే అక్కడ ఉంది. ఫస్ట్ అయితే మనం ఒక బాటిల్లో మనకి కింద 3 బాటిల్స్ ఇస్తారు కదండి. సో ఫస్ట్ బాటిల్లో మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి. అలా మనం 3 బాటిల్స్లో కూడా వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఈవెన్ నాకు తెలిసి 1 or 2 days మాత్రమే ఆ వాటర్ ఉంచుకోవచ్చు అండి. ఇంకా 2 డేస్ తర్వాత అయితే మనం ఇంకా వాటర్ని యూస్ చేసుకోకూడదు. ఇప్పుడు రెగ్యులర్గా ఫేషియల్ చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ వస్తూ ఉంటారు కాబట్టి ఒకసారి మనం అట్లా వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత ఈవెన్ 2 డేస్ అయితే మనం యూస్ చేసుకోవచ్చు. 2 డేస్ తర్వాత అయితే మనం అవి యూస్ చేయకూడదండి. బ్యాక్ సైడ్లో కూడా మనకు అట్లాగే ఇంకొక బాటిల్ అయితే వస్తుందండి. అది చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా మనం ప్రతిదీ అట్లాగా మనకి ఫిట్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. ప్రతి మనం ఫస్ట్ అయితే వైర్లు ఉన్నాయి కదండి, అవన్నీ మనం ఇట్లా ప్లగ్ ఇన్ చేసుకోవాలి. అక్కడ కోల్డ్ అని చెప్పేసి అట్లా అన్నీ రాసి పెట్టి ఉంటాయండి. సో దాన్ని చూసుకొని అయినా మీరు ఫిట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు మిషన్ తీసుకున్నాక ఏదైనా డౌట్స్ ఉన్నా వాళ్ళకి కాల్ చేసినా సరే వాళ్ళు చూపిస్తారండి. ఇదండి వచ్చేసి మనకి లైట్ అండి. మనం అసలు మెయిన్ అంతా కూడా దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. అది మనం ఫేస్కి పెట్టేసి మనకి లైట్ని బట్టి మనకి సో మన ఫేస్కి ఏదైతే సెట్ అవుతుందో ఆ క్రీమ్స్ అప్లై చేసి లైట్తో మనకైతే ఫేషియల్ అయితే చేస్తారంటండి. సో ఇదైతే మాత్రం ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్గానే ఉంటుందండి బయట కంపేర్ చేసుకుంటే వీళ్ళ దగ్గర. సో ప్రతిదీ అక్కడైతే వాళ్ళు క్లియర్గా చూపిస్తున్నారండి. చూసారు, అక్కడ ఒక చిన్న బాటిల్ ఉంది. ఆ బాటిల్లో వాటర్ ఫిల్ చేసి మనం ఇట్లా ప్రెస్ చేస్తే చాలండి, వాటర్ పడుతూ ఉంటాయి. అప్పుడే మనకి ఓకే ఇది పనిచేస్తుందని మనకి ఐడియా కోసం అనమాట.
ఇది జస్ట్ నార్మల్ వీడియోనండి, కొంచెం అందరికి తెలియాలని నేను షేర్ అయితే చేస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి దానికి సంబంధించిన ఫేషియల్ కిట్స్ అండి. సో ఆ ఫేషియల్ కిట్స్ కూడా ఏవి ఎవరెవరికి ఏ స్కిన్ టోన్ వాళ్ళకి ఏ సరిపోతాయా, ఏవి యూజ్ చేయాలా క్లియర్గా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇవన్నీ బాగా మంచి ఫేస్కు గ్లో వచ్చే ఫేషియల్ కిట్స్ అనమాట. సో చూపిస్తున్నారు, ఇక్కడైతే మిషన్ ఆన్ చేస్తున్నారు, కింద బటన్ ఉంది కదండి. సో అక్కడ మనకు బటన్ ఆన్ చేయగానే రెడ్ లైట్ అయితే వస్తుందండి. ఒక నిమిషం మిషన్ ఆన్ అవ్వడానికి 2 మినిట్స్ టైం అయితే తీసుకుంటుందండి.
బబుల్ బబుల్ లాగా వస్తుంది. అంటే ఇది ఇంకా వరకు ఆన్ కాలేదు.
సో మిషన్ ఆన్ అయిపోయింది.
ఇది ఆన్ అవ్వాలంటే 2 టైమ్స్ ట్యాప్ చేయాలి పైన డిస్ప్లే పైన.
సో ఒక నిమిషం ఆగండి అంటున్నారు, మిషన్ ఆన్ అవ్వలేదు కదా, కొత్తది కదా.
ట్యాప్ చేయండి ఒకసారి, చాలు.
సో ఇప్పుడు ఆన్ అయిన తర్వాత ఇంకా ప్రాసెస్ అంతా మనకి దాని మీదే ఉంటుందండి.
ఓకే, ఇదిగోండి, ఇది 1 2 3 4 5 6 7. ఈ పార్ట్స్ ఎలా వాడతారు, ఎలా ఉంటుంది, 1 2 3 అవి నేను చెప్తాను. ఫస్ట్ సెకండ్ థర్డ్ తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఎన్ని వర్క్ అవుతాం లేదా అవి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది స్ప్రే ఆన్ చేయండి ఒకసారి.
స్ప్రే.
ఇది మళ్ళీ ఆఫ్ చేసుకోండి. ఈ స్ప్రే దానిలో పార్ట్స్ ఏది అంటే ఇది. ఇది దేనికి వాడతారు అంటే ఫేస్కి, ఫేస్ పైన మంగు మచ్చలు, తర్వాత వచ్చేసి ఎక్నీస్ అండ్ వైట్నింగ్ కోసం. ఎలా అంటే ప్రతి ఫేషియల్ సిరం వేస్తారు. యాక్చువల్ అయితే మీరు ఇది వాడి ఉంటారు. సో ఇదేమో లేటెస్ట్ కిట్ వచ్చాయని బ్యూటీ బజార్ది.
ఓకే.
ఇది ఎలా అంటే లోపల సిరం ఇస్తారు, ఐడియా ఉంటే కనుక. సిరం ఐడియా ఉందా లేదా?
ఉందా?
ఆ సిరం వచ్చి దానిలో వేయాలి.
ఓకే.
ఎన్ని డ్రాప్స్? ఒక 2 డ్రాప్స్ చాలు. కొంచెం వాటర్ వేసిన తర్వాత ముందు షేక్ చేయాలి.
చేయండి.
షేక్ చేసిన తర్వాత ఇది అలా పెట్టాలి. పెట్టారా? ఆన్ చేయండి ఒకసారి. మళ్ళీ ఇవి వాడినప్పుడు ఎలా వాడకూడదు, ఇది ఉల్టాగా ఉండాలి. తిప్పిన వాడిన తర్వాత మొత్తం బయటకు వస్తుంది. చేయమని ఒకసారి అలా మొత్తం ఫేస్కి 2-3 మినిట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ చేత్తో మసాజ్ చేసేయాలి. ఆఫ్ చేసుకుని ఒకసారి, ఓకేనా?
కూల్ హ్యామర్ ఇది.
అమ్మా చెప్పండి.
సరే, ఓకే ఓకే. స్ప్రే.
అవి నేను చూపిస్తాను, నేను చెప్తున్నాను, తర్వాత చూపిస్తాను మీకు నేను. ఇక్కడ ఏం పేరు రాశారు?
Coal coal hammer.
ఇక్కడ పైన నేను ఆన్ చేసింది Air brush.
Adjust.
దానికి ఎవరికి పేరు ఏంటి? వాక్యూమ్ అనేది.
Vacuum vacuum
ఏం పేరు ఉన్నది దానికి? ఇప్పుడు పేరు మార్చి ఏం పెట్టారు? ఎయిర్ Brush పెట్టారు.
vacuum.
ఇక్కడ అయితే రెండు చోట్ల ఇస్తారు ఆన్ ఆఫ్, ఇక్కడ కూడా ఇస్తారు, ఇక్కడ కూడా ఇస్తారు. సో ఇక్కడ ఇక్కడ కూడా ఆన్ చేసుకోవచ్చు. ఒకసారి బటన్ ఆన్ చేయండి. జస్ట్ బటన్ ప్రెస్ చేయండి చాలు.
సరే సరే.
ఇది అంటే నేను చూపిస్తాను ముందు వాటర్ రాని.
చేయండి. ఇది ఏంటంటే ఫేస్ పైన బ్లాక్ హెడ్ వైట్ హెడ్స్ ఉంటాయి కదా, మొత్తం ఫేస్కి మొత్తం డస్ట్ ఉంటుంది కదా, ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు.
దీన్ని ఫేస్ పైన వైట్ హెడ్స్ రిమూవ్ చేయాలి.
ఓకేనా? తీసేనా? ఆఫ్ చేసుకున్న ఇక్కడి నుంచి ముందు
ఈ ఐడియా ఉంది, నేను నేర్చుకున్నాను.
డెమో ఇస్తే బాగుంటుంది, మీకు ఐడియా ఉండినే తెలియాలి కదా. ఇదిగోండి, ఇది చాలా మందికి ఎలా అంటే నేను ఇయర్ బడ్స్ చేసినప్పుడు చూడండి లైట్గా సెన్సిటివ్ లాగా వస్తుంది ఫేస్, చేతికొని ఇది ఒకటి ఎక్కడైనా సరే. దాని ద్వారా ఈ వరకు ఏం చేసేది అంటే ఐస్ ట్యూబ్ వాడేది. ఐస్ ట్యూబ్ సపరేట్గా ఒక ఫ్రిడ్జ్ కావాల్సిన ఉన్నది.
ఫేస్
సో ఇప్పుడు ఫ్రిడ్జ్ ఏం అవసరం లేదు మనకి, ఫ్రిడ్జ్ అనేది దానిలో ఉంది.
ఇందులో దానిలో కోల్డ్ కోల్డ్.
ఏ పార్ట్స్ అని కోల్డ్ ఆన్ చేసా. ఇప్పుడు నేను చూడండి అక్కడ ఆన్ చేసానా, ఇదైతే కూలింగ్ ఉంటుంది చూడండి. ఇప్పుడు అప్లై చేయండి ఒకసారి, ఎట్లా ఆ చేతితో మీరు అప్లై చేస్తే బాగుంటుంది. బ్యాగ్ కింద పెట్టేసి బ్యాగ్ ఎక్కడ పోదు. అప్లై అయిన హ్యాండ్స్కి ప్రెస్ ఎందుకు చేశారు? ఆఫ్ చేయకూడదు, ఆన్ చేయాలి కదా. సింపుల్గా పట్టుకోవాలి. పెన్ ఎలా ఉండి పట్టుకుంటా మనం, ఎలా పట్టుకుంటా హాయిగా, భయం పడకూడదు. కూలింగ్ ఉందా లేదా? హానా? మరి గట్టిగా చెప్పండి, మీకు తలకాయ వస్తే నాకేం తెలుస్తుంది.
ఓకే.
ఓకేనా? సింపుల్గా పట్టుకోవాలి, ఎలా భయం లేదా పట్టుకోకూడదు, ఏదో పడినట్టు పడితే కింద పడినట్టే. సింపుల్గా వేగ మనం వాడాలి. ఇదిగోండి ఫేస్ మసాజ్ అంతే సింపుల్. ఓకేనా? ఆఫ్ చేసుకుని ఒకసారి ఆఫ్ చేయండి అమ్మా,
Hair brush.
చేయండి గట్టిగా.
ఏది?
ఇదే కోల్డ్. నేను మీ చేత ఎందుకు చూపిస్తాను అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు బాధపడకూడదు. నేను కానీ టకటక చూపిస్తాను, బాధపడేది మీరు, అందుకే మీ చేత ఆన్ చేపిస్తాను. ఈ మూడు అయిపోయిందా? ఇది ఆన్ చేయండి స్క్రాపర్. ఇది ఎరో మార్క్ అంటే స్పీడ్ ఎంత కావాలా. సో మినిమం 4-5 పెట్టండి.
ఓకే.
ఎరో మార్క్ అక్కడ అసలు ఇదే చేయండి, ఏమవుదు చేయండి. ఇంకా 5 పెట్టుకుని ఏమవుతుంది.
సరే.
సౌండ్ వస్తున్నా. ఈ పార్ట్స్ అంటే ఏది ఎక్కడ ఉంది? ఈ పార్ట్స్ స్క్రాపర్ రాశారు కదా, దానిలో అక్కడ ఉంది ఈ పార్ట్స్.
స్క్రబ్.
ఈ సౌండ్ ఎందుకు వస్తుందంటే ఈ కవర్ ఉంది కదా, ఆ కవర్ వల్ల సౌండ్ వస్తుంది. కవర్ తీస్తే ఈ సౌండ్ కూడా రాదు. ఇది ఎలా అంటే ఫేస్ పైన మసాజ్ క్లీనింగ్ కోసం వాడతారు. ఫస్ట్ క్లీనింగ్ అప్లై చేస్తారు కదా, ఫస్ట్ పార్ట్స్ వాడుతుంది ఇదే.
క్లెన్జింగ్ క్రీమ్ వచ్చి.
ఇక్కడ నుంచి కంపల్సరీ మనం ఎలా పట్టుకోవాలి సింపుల్గా. క్లీనింగ్కి ఎలా కిందకి చేయాలి, మసాజ్ చేయాలి కానీ క్లీనర్ ఉంటే కదా, ఏదో ఒక అప్లై చేసేసి కిందకి చేయాలి. ఇది చాలా మంది 25-30 అబవ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫేస్కి యాంటీ ఏజింగ్ ఉంటుంది అంటే వింకల్స్, వాళ్ళకి మనం ఫేస్కి పైకి అప్లై చేయాలి.
ఓకే.
ఓకేనా? రెండు విధాలు మనం వాడవచ్చు. ఇది ఆఫ్ చేయండి ఒకసారి. సెకండ్ వన్ ఆన్ చేయండి. దాని పేరు ఏమో రాస్తారు? సెకండ్ వన్ ఆన్ అంటే పేరు అల్ట్రాసోనిక్.
అల్ట్రాసౌండ్.
టెంపరేచర్ పెట్టారా 5-6 కానీ?
ఇది వాటర్ అంటే వర్క్ అవుతా లేదని చూపిస్తాను. ఇది ఎలా అంటే ఫేస్కి మసాజ్ పెట్టిన తర్వాత, ఫేస్ మీద మసాజ్ పెట్టిన తర్వాత మసాజ్ చేయాలి దాంతో. దానిలో ఎక్కువ వర్క్ పని చేసానంటే ఫేస్ పైన మంగు మచ్చలు వగేరా ఉంటాయి కదా, అవి క్లీనెస్ కోసం. ఓకేనా? ఆఫ్ చేసుకున్నాం మళ్ళీ. థర్డ్ ఆన్ చేయండి. థర్డ్ దానికి టెంపరేచర్ 1 పెట్టుకోవాలి. 1 చేయండి. దాని పేరు మిచ్చిన ఇప్పుడు ఏం పేరు పెట్టారు ఇక్కడ దాని మీద? ఆర్ఎఫ్.
ఆర్ఎస్.
దాని ఒకప్పుడు పేరు ఏంటంటే గ్యాల్వనిక్.
గ్యాన్.
సో ఇది 1 పెట్టుకోవాలి. ఫేస్కి అప్లై చేయండి. మీ ఫేస్కి అప్లై చేయండి. ఏమవద్దు, లైట్ ఉంటుంది. ఊహు కాదు, ఎటండి అనిపిస్తా అనిపించలేదా? అనిపిస్తుంది. ఇదే మీరు నాతో మాట్లాడండి అసలు అనిపిస్తుంది అని అడిగిన నన్ను ఏంటి బాగున్నా లేదా అడిగిన ఒకసారి మాట్లాడు, ఊరికి మాట్లాడి ఉండండి.
బాగున్నారు.
అంటే మాట్లాడితే కనుక అవి రాదు. ఎందుకు రాదు అంటే అవి నాలుగు పైన వాటర్ ఉంటాయి కదా, అవి జరుగుతూ ఉంటుంది. ఇది ఒక చోట నుంచి నన్ను కంపల్సరీ లైట్ సురుసురు అనేసి మంటలాగా అనిపిస్తుంది.
జెల్ అప్లై చేసుకోవాలి.
ఓకేనా? ఇది ఎక్కువ పార్ట్స్ దీనికి యాంటీ ఏజింగ్ కోసం. ఇది అప్లై చేసినప్పుడు పైకి అప్లై చేసానికి ఎలా గట్టిగా ఇలా పైకి అప్లై చేయాలి 4-5 మినిట్స్. ఇప్పుడు స్కిన్ ఆటోమేటిక్ లాగిన టైట్ అవుతున్నాయి. దాని తర్వాత వచ్చేసి పార్ట్స్ ఆన్ చేయండి.
రవి గారు
300 రూపాయలు
ఎందుకు 250 కదా పోయినసారి
పోయినసారి కదా, ఇప్పుడు కాదుగా.
మాస్క్
ఆన్ చేయండి అమ్మా. టెంపరేచర్ రాయి మా ఎడి. ఇప్పుడు చూస్తే ఆన్ కాలేదు. ఎందుకు ఇది ఆన్ కాలేదు అంటే ఇంకా మనం కలర్ సెలెక్ట్ చేయలేదు.
ఇక్కడ
కలర్ సెలెక్ట్ చేయాలి. కలర్ ఎక్కడ రాస్తారు దాని మీదే? కలర్ ఎక్కడ రాస్తారు అక్క?
ఇంకా ఇక్కడ రాస్తారు కలర్ అని.
ఇక్కడ ఉంది.
మరి ఆన్ చేయండి, ప్రెస్ చేయండి ఒకసారి. లైట్ వచ్చిందా? రెడ్ కలర్ లైట్ దీనికి వాడతా అంటే యాంటీ ఏజింగ్స్, అంటే ఫేస్ పైన ముడతల కోసము. ఇంకొకసారి ప్రెస్ చేయండి. గ్రీన్ లైట్ దీనికి వాడతారు అంటే యాంటీ ఏక్ని పింపుల్స్ కోసము. ఇంకొకసారి ప్రెస్ చేయండి. బ్లూ లైట్ దీనికి వాడతారు వైట్నింగ్ కోసము.
ఓకే.
అర్థమైందా? ఈ మూడు లైట్ ఉంటుంది. ఒకసారి కెమెరా ఆఫ్ చేసుకుని ఒకసారి
పెద్దది లేదా?
ఇదిగోండి ఈ టైమింగ్. ఓకేనా? ఈ టైమింగ్ మరి మీరు ఆఫ్ చేసింది అయిపోయింది పని. సిరం అయినా సరే వాటర్ కంపల్సరీ వేయాలా. చాలా మంది ఏం చేస్తారు, వాటర్ వేయకుండా సిరం వేస్తారు. ఒకప్పుడు మెషిన్ చాలా మందికి పాడేది. కంపల్సరీ 200 గ్రామ్ వాటర్ వేయాలా, కంపల్సరీ 2 క్యాప్ సిరం వేయాలి దానిలో.
ఓకే.
ఓకే, ఆఫ్ చేయండి ఒకసారి.